kumbarashi వారికి జూన్ ఇరవై రెండు ఆదివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి, అలాగే రేపటి రోజున ఒక స్త్రీ అంటే ఈమె మీపై పగబట్టింది, మరి ఇంతకు ఆమె ఎవరు, ఆమె వల్ల మీకు జరిగేటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. వీడియోని పూర్తిగా చూడడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. kumbarashi వారి వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఏదైనా కానీ అనుకున్న పనిని పూర్తి చేసేంత వరకు అసలు నిద్రపోరనమాట. వీరిది మంచి మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఏదో ఒక విషయాన్ని కొత్తగా ఆలోచించి మరి తెలుసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటారే తప్ప అనవసరంగా ఏది కూడా అంటే అర్ధాంతరంగా ఏ విషయాన్ని కూడా ముగించరు. అలాగే ఆ విషయాన్ని ఏదైనా పట్టించుకున్నారంటే మాత్రం చివరి వరకు దాన్ని పనైనా కానీ అంతే, కార్యమైనా కానీ అంతేనండి. రేపటి రోజున నిజంగా వీరి జీవితంలో శని భగవానుడు మంచి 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 అవకాశాలనైతే ఒక వరంగా వీరికి ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. శని భగవానుడి యొక్క అనుగ్రహంతో వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చండి. అలాగే రేపటి రోజున ఒక వ్యక్తి మీపై విపరీతమైనటువంటి కోపాన్ని కూడా పెంచుకుందని చెప్పుకోవచ్చు. మరి ఆవిడ ఎవరు, మీకు తెలుసుకోవాల్సినటువంటి నిజాలు ఏమిటో కూడా తెలుసుకోండి. ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరు చేసేటువంటి పనులను గమనిస్తే చాలా గంభీరమైనటువంటి అలాగే కోపభావంతో కనిపిస్తారు. కానీ చాలా మంచి హృదయం, అలాగే ఎదుటి వ్యక్తులకు ఏదైనా కష్టం వస్తేనే అనుకుంటారండి, ఎంతో సహాయం చేస్తారనమాట. ఎంత అంటే వీళ్ళ దగ్గర ఉన్నప్పటికీ లేనప్పటికీ కూడా వీళ్ళు మాత్రం చేయాలనుకుంటే మాత్రం ఏదైనా కానీ పక్కన వారిని అడిగైనా సరే ఆ సహాయాన్ని ఎవరైతే చేయాలనుకుంటున్నారో అంటే సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఆ సహాయాన్ని అందిస్తారనమాట. ఇక మీకు ఉన్నటువంటి ఏదైనా కానీ అంటే మీకు తెలిసినటువంటి ఒక చేదు నిజం కూడా రేపు తెలిసేటువంటి అవకాశం అయితే ఉంది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మీ సన్నిహితుల ద్వారా కావచ్చు, శ్రేయోభిలాషుల ద్వారా కావచ్చు, లేదంటే బంధువర్గం ద్వారా కావచ్చు, కుటుంబ సభ్యులే కావచ్చు, చాలా రకాలుగా మీకైతే ఏంటంటే ఎన్నో రోజుల నుండి చెప్పేటువంటి మీకు విషయాలన్నీ కూడా మీకు మీకు అంటే ఒక పాజిటివ్నెస్ అనేది రేపటి రోజున మీలో తెలుసుకోబోతున్నారని చెప్పుకోవచ్చండి. ఈ వ్యక్తులందరూ కూడా అయితే కొంతమంది వ్యక్తులు మీకు సలహాలు సూచనలు అయితే తెలియపరచడం, మీకు మంచి కోరి ఏదో ఒక విషయాన్ని మీతో చెప్పడం, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా ప్లస్ పాయింట్ అవుతూ ఉంటాయన్నమాట. రేపటి రోజున మీ ఆలోచన విధానంలో చాలా గొప్ప పనులైతే మీరు ఎంచుకుంటారండి. ఏదైనా కానీ పనిని స్టార్ట్ చేయాలని చెప్పి చాలా రోజుల నుండి ఆలోచించిన అటువంటి పనిని రేపటి రోజున స్టార్ట్ చేస్తారండి. అయితే ఇంకా చెప్పాలంటే మీకు చాలా రోజుల నుండి మీరు అనుకుంటున్నటువంటి కొన్ని పనులు కొంచెం వెనకబాటు పడుతూ మీకు టైంకి అనుకున్నటువంటి సమయంలో మీ పనులు అంటే ఏదైనా కానీ అంటే పని జరగకపోవడానికి కారణం కూడా ఒకటైతే ఉంది. అది కూడా మీలో ఏర్పడినటువంటి భయం.
ఈ భయం కూడా రేపటి రోజున పూర్తిగా తొలగిపోతుంది. మీ కుటుంబ సభ్యుల వలనో లేదంటే శ్రేయోభిలాషుల వలనో సూచన వలనో మీ మంచి కోరి ఒక నిర్ణయాన్ని మీరు తీసుకోవడం జరుగుతుంది రేపటి రోజున. అలాగే మీ మంచి కోరి ఏదైనా కానీ ఒక మాట కానీ అంటే ఒక సహాయం కానీ ఇచ్చినప్పుడు కూడా అది వారికి కృతజ్ఞతపూర్వకంగా ఒక పని కోసం నా కోసం కదా వీరు మనకు ఒక మాట చెప్తుంది అనేటువంటి ఆలోచన మీకు కలిగి ఉన్నట్లయితే ఫ్యూచర్లో కూడా మీకు ఏదైనా ఒక పనిని అనుకున్నటువంటి ఏదైనా కానీ చక్కగా మీరు ఒకరి ద్వారా కాకుండా మీ యొక్క ఆలోచన విధానంతోనే మీరు ఉన్నత స్థితికి అయితే రావడానికి ఉపయోగపడుతుందన్నమాట. మంచి మాట చెప్తే మీకు అది బెనిఫిట్ కదండి. కాబట్టి ఈ విధంగా ఆలోచించి కూడా అన్నీ కూడా మీకు మంచిదనమాట. రేపటి రోజున కొంతమంది వ్యక్తులు ఏదైనా ఒక సహాయం అంటే ఒక సలహా ఇస్తే మాత్రం దాన్ని పాటించగలిగితే మీకు వెనుకబాటులో ఉన్నటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. అలాగే పనుల్లో మంచి విజయం కనిపిస్తుంది. ఇంకా చూసినట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంతా కూడా అంటే ఉదయం నుండి సాయంత్రం వరకు మీ పనులు చాలా బిజీగా గడుపుతారు. కొంతమంది వ్యక్తులతో మీకంటే కొంచెం తక్కువ స్థాయిలో కానీ ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం గొడవలు పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించుకొని ఏదైనా కానీ మాట్లాడండి. అలాగే ఇంకా ఏదైనా చెప్పాలంటే ఈ యొక్క రాశివారి జాతకులు ఎవరైతే ఉన్నారో ఎంతటి గటుకులు అంటే ఏ పనినైనా కానీ మొదలు పెట్టారంటే ఆ పనిని పూర్తయినంత వరకు మధ్యలో అసలు విడిచిపెట్టరండి. ఎంతకైనా కానీ వెళ్తారనమాట. స్నేహితులతో కూడా ఎక్కువగా సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఉన్న చోట సంతోషం అనేది ఎప్పుడు కూడా వెల్లివిరుస్తూ ఉంటుంది. అయితే రేపటి రోజున ఏదో ఒక సమయంలో కొన్ని భయంకరమైనటువంటి నిజాలను కూడా మీరు తెలుసుకోబోతున్నారండి. అలాగే మీ గుండె ధైర్యంగా ఉంచుకోవాల్సినటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ప్రతిరోజు కూడా ఏంటంటే సుఖ సంతోషాలతో నిండిపోయి ఉండి ఉండాలని చెప్పి ఎక్కడా లేదండి. మనం అనుకుంటూ ఉంటాం కదా, అది కుదరనటువంటి పని అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు కూడా మనం ఫేస్ చేయాల్సినటువంటి తప్పదు. కాబట్టి ఈ రోజులన్నీ కూడా మనం అనుకున్నట్లుగా తప్పకుండా మనం అనుకూలంగా ఉండవు. కాబట్టి అలా అనుకోవడం కూడా మన మూర్ఖత్వం అవుతుంది. ఆఖరికి మూర్ఖులకు కూడా అంటే రోజులు వచ్చేటువంటి కొన్ని కొన్ని వారికి అనుకూలంగా లేనటువంటి సమయాలు కూడా చాలా వరకు వస్తూ ఉంటాయండి. మూర్ఖులకు కూడా ఇప్పుడు ఇప్పటి కలియుగంలో అంటే లావాదేవీలకు సంబంధించినటువంటి కావచ్చు, ఒక బంధుమిత్రులతో ఎవరైనా అనారోగ్యం పాలవడం కావచ్చు, లేదా ఆకస్మిక సంఘటన అనేది మీ కుటుంబంలో చోటు చేసుకోవడం కావచ్చు, ఇలా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక విషయానికి సంబంధించి ఏదైనా విషయం కావచ్చండి. ఈ విషయాల్లో భయంకరమైనటువంటి ఒక చేదు నిజం అయితే మీరు రేపటి రోజున తప్పకుండా తెలుసుకోబోతున్నారని చెప్పుకోవాలి. నిరాశపరచవద్దండి. అంటే ఈ విషయం అయితే కానీ ఒక ఒత్తిడికి గురి కాకండి. ఇక ఆ విషయం కూడా ఎవరైతే కానీ ఒక మహిళ ద్వారా అయినా కానీ మీకు తెలుస్తుందండి. గ్రహస్థితి అనేది మీకు రేపటి రోజున కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రతికూలమైనటువంటి సంఘటనలు కూడా మీరు చోటు చేసుకోబోతున్నారు. కాబట్టి అనుకూలంగా మార్చుకోవడానికి భగవంతుడి మీద ఆధారపడి ఉండడం తప్ప చేసేది ఏమీ లేదు. కాబట్టి చేసిందల్లా కూడా మీ పనిని మీరు నిత్యం కూడా చేసుకుంటూ దైవారాధన చేసుకుంటూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ ఇష్ట ఇష్ట దైవ నామస్మరణ ఎప్పుడు కూడా అంటే స్మరించుకుంటూ ఉండండి. సోమవారం రోజు తప్పకుండా ఓం నమఃశివాయ కానీ ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు మీరు ఇరవై ఒక్క రోజు కనుక పఠిస్తే తప్పకుండా మీ సంకల్పం నెరవేరుతుంది. ఇది వందకు వంద శాతం జరిగి తీరుతుందండి. ఇది చాలా మందికి జరిగింది కూడా. కాబట్టి మీరందరూ కూడా ఈ ఇదొక్కటి కూడా పాటిస్తే మీరంతా కూడా మంచి జరుగుతుందండి. మీకు మీకైతే భగవంతుడి యొక్క ప్రభావం అనేది కూడా చూపించకుండా ఉంటుందన్నమాట. అంటే భయంకరమైనటువంటి మీ పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా రేపటి రోజున మీకు చూసుకున్నట్లయితే తప్పకుండా మీరైతే ఆ ప్రతికూలమైనటువంటి సమయం నుండి తప్పకుండా మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. ఇంకైతే ఒక మహిళ ద్వారా మీరైతే ఒక మహిళ మీ మీద అంటే ఆ మహిళ మీపై పగబట్టిందని చెప్పుకోవచ్చు. అంటే అలాగే ఆ స్త్రీలు కావచ్చు, కొంచెం ఎక్కువగా కోపంగా కూడా మీపై ఉండ రావచ్చండి. అంటే మీకు ఆ వ్యక్తి ద్వారా కావచ్చు, లేదంటే మీ కుటుంబ వ్యక్తి కావచ్చు, మీకు తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు. చెప్పాలంటే మాత్రం అంటే ఏదైనా కానీ అంటే మీకు ఎప్పుడు కూడా అంటే మీకు తెలిసినటువంటి స్త్రీలు కావచ్చు, ఆ వ్యక్తులు మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టాలని, ఏదో ఒక రకంగా మిమ్మల్ని నాశనం చేయాలని ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు రేపు తారసపడతారు. కాబట్టి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మీతో మంచిగా నటిస్తూ కొంచెం మీకు రివర్స్ అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కొన్ని విషయాలు ఆమె దగ్గర కొంచెం అప్రమత్తంగా ఉండవలసినటువంటి అవకాశం అనేది కూడా తప్పకుండా కనిపిస్తుందండి. ఏదైనా కోపం వచ్చిందనుకోండి, మీ కోపంలో ఏదైనా వాళ్ళని ఏదైనా ఒక మాట అన్నారనుకోండి, కొంచెం ముందు ముందు రోజుల్లో ఏదైనా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ స్త్రీ మీపై పగబట్టింది, ఈమె ఒక ఒక విధంగా మిమ్మల్ని నాశనం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి ఛాన్స్ అనేది మీకు ఆమెకు కల్పించకుండా ఉండాలంటే ఎక్కువగా కోపడకుండా మృదు స్వభావమైనటువంటి మాటలతో కొంచెం ఆమెను అవాయిడ్ చేయడం ద్వారా, అంటే ఆమె నుండి మీరు కాస్త దూరం అవ్వడం ద్వారా ఇలాంటివి చేసుకోండి. ఇక మీకు మానసికమైనటువంటి ఆరోగ్యాన్ని కలిగించేలోపు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలను మీరు పూర్తిగా విడిచిపెడితేనే మీకు మానసికమైనటువంటి ఆరోగ్యం తప్పకుండా బలపడుతుంది. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా పక్కన పెట్టండి. తప్పకుండా మీకు కొన్ని ఏ కొన్ని రోజుల్లోనే అంటే ఏదైనా కానీ మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి అవకాశం కూడా తప్పకుండా కనిపిస్తుందండి. కొన్ని ఆలోచనలు మనల్ని మన మనసుకు తినేస్తూ ఉంటాయి కదా, అటువంటి ఆలోచనలు ఏవైతే ప్రతికూలమైనటువంటి ఆలోచనలను ఎక్కువగా మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు మానసికమైనటువంటి అనారోగ్యం తప్పకుండా దెబ్బతింటుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టి ఆధ్యాత్మిక పరంగా అంటే ఏదైనా కానీ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు మాటలు మాట్లాడుకోవడం, దైవారాధన చేసుకోవడం, దైవానికి సంబంధించినటువంటి భక్తి గీతాలు వినడం, అలాగే భగవంతుడి సేవలో గడుపుతూ ఉండడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీ మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మీరు దాన ధర్మాలు చేయడం, సంఘ సేవలు చేస్తే కూడా పూర్తిగా మీ మనసు అనేది నెగిటివ్ ఆలోచనల నుండి బయటపడుతుందండి. మీకు మనశ్శాంతి కలుగుతుంది. అలాగే ఇంకా రేపటి రోజున చెప్పాలంటే పాల వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఈరోజు ఆర్థికంగా మంచి ప్రయోజనాలను అయితే తప్పకుండా చూస్తారన్నమాట, లాభాలను పొందుతారు. అలాగే కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైనటువంటి మంచి మంచి లాభాలనైతే మీరు తప్పకుండా వచ్చేలాగా చేసుకుంటారనమాట. మంచిగా ఉంటుంది. రేపటి రోజున అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. శాంతిపూర్వకమైనటువంటి మంచి ప్రశాంతమైనటువంటి వాతావరణం రేపటి రోజున మీ కుటుంబంతో జీవించ జీవితంలో రాసిపెట్టింది కాబట్టి జీవించడం మీరు రేపటి రోజున గుర్తు పెట్టుకో గుర్తు గుర్తుండిపోవడానికి దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోలేము అనుకునేవారు రేపటి రోజున మా పనిలో మేము బిజీగా ఉంటామని చెప్పి అనుకుంటే కనీసం దైవ నామస్మరణ అయినా సరే చేసుకునేటువంటి అవకాశం అయితే తప్పకుండా మీరు కల్పించుకొని రేపటి రోజున ఎలాగో తప్పకుండా మీకు అంటే ఆదివారం కానీ సోమవారం రోజు కానీ మీరు ఓం నమఃశివాయ, శ్రీ మాత్రే నమః ఇలా ఏదైనా కానీ అంటే ఇలాంటి ఇటువంటి నామాలను మీరు ఓం శ్రీ వర్ధనాయ నమః ఇటువంటి కొన్ని నామాలను అంటే మీరు పఠిస్తూ ఉంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. కొంతమంది ఏం చేస్తారంటే పెడచెవిన పెడుతూ ఉంటారనమాట. ముఖ్యంగా ఈ రాశివారు ఏంటంటే కొంచెం గంభీరంగాను గర్వంగాను ఎప్పుడు కూడా ఉంటారు కాబట్టి వీరి మనస్తత్వం ఎలా ఉంటుందో వీరికే పూర్తిగా అర్థం కానటువంటి స్థితిలో ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. చూశారు కదండి, kumbarashi వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరి కొంతమంది kumbarashi జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.